హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి మా గిరిజన ప్రాంతంలో ఉన్న లోయలు, కొండ లోయల్లో ఉన్న చెట్లు, వాగులు, పొలాలు ఎలా ఉన్నాయి చూ ఈ వీడియోలో చూపిస్తాను. అవన్నీ కాపు తోటలండి. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, చాలా పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. అవన్నీ మీరు చూస్తున్న ఇవన్నీ మామిడి చెట్లు, తంగడి చెట్లు, నారమ్మడి చెట్లు, చాలా రకాల చెట్లు ఉన్నాయండి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చాలా చాలా పెద్ద అడవి అన్నమాట. సరే అయితే మరి వర్షం కూడా వచ్చినట్టే ఉన్నది. చూడండి, చాలా చాలా పెద్ద అడవి ఉన్నది. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి, చూసి హైలైట్ ఆనందించండి, సంతోషించండి. భలే భలే ఉన్నది వీడియో. చెట్లు చాలా హైలైట్గా ఉందన్నమాట. ఆ చెట్లకన్నీ మరి చాలా తేనెలు వస్తాయండి. ఆ మామిడి చెట్లకి, గన్నర చెట్లు, అలాగే జీరిక చెట్లు కూడా ఉన్నాయండి. మొత్తం జీరిక చెట్లు కూడా ఉన్నాయి. ఆ చెట్లన్నీ పెద్ద తేనెలు వస్తాయండి. మామిడి చెట్లు పెద్ద తేనెలు, తెర్రలు ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ పెద్ద తెరలు వస్తాయి. తెర తెర ఇవన్నీ వస్తాయండి మొత్తం. చూడు ఫ్రెండ్స్, ఇదైతే మా పొలాలండి, మా పొలాలు ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా పొలాలు. ఇప్పుడే మొత్తం అలాగా జల్లు తేలి ఉందన్నమా ఉందన్నమాట. అక్కడ టమాటాలు వేసాం కానీ మరి అవ్వలేదు. ఎందు ఎందుకు మరి చనిపోతున్నాయి, పువ్వులు వచ్చి చనిపోతున్నాయి టమాటాలన్నీ. చిన్నప్పుడు బాగానే ఎదుగుతుండేది కానీ ఎప్పుడైతే పూతకు వచ్చిందో అప్పుడు లాగా చనిపోతున్నాయి అన్నమాట. ఏమైందో తెలియదు. ఇక్కడ వచ్చేసి మరి అడవిలో పిట్టెలండి, చాలా ఘోరంగా మరి ఈదుంటే పొలాలు మన ధాన్యమన్నీ పాలు పీల్చేస్తుంది, తెల్ల చేసి మందలు మందలు ఉన్నాయన్నమాట పిట్టలు. ఆ పిట్టలు కూడా మరి ఇక్కడ ఉండాలి, ఉండి చాలా పిట్టలకు మరి పిట్టలు ఎగరబెట్టాలి. ఇక్కడ ఉంటే చాలా తినేస్తున్నాయి అన్నమాట పిట్టలు. ఇక్కడ ఉన్నాం ఉన్నామన్నమాట మేమైతే పొలాల దగ్గర ఉన్నాం. అయితే మేము ఇద్దరమే ఉన్నాం అన్నమాట. మావాడు కూడా రాయికి పడుకున్నాడు, చక్కగా పడుకుంటున్నాడు మరి మావాడైతే. ఓకే ఫ్రెండ్స్, మరి tholuguru tribal YouTube ఛానల్ని తప్పకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడితో మళ్ళీ కలుసుకుందాం.